మతం అడిగి చంపలేదంటారు. చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరూ వాళ్ళు అబద్ధాలు చెప్తారు. వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తూ అంటారు. వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేమో కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ మేము వెళ్ళిపోతే మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ. ఆ బలం మనం చూపించాలి. మనం ప్రాణాలు పోతే తిరిగి వస్తాయా? ఆయన ప్రాణాలు పోయినాయి, ఆయన బిడ్డల పరిస్థితి ఏంటి? ఆయన భార్య పరిస్థితి ఏంటి? మెరిట్ మీద ఉద్యోగం సంపాదించుకున్న అబ్బాయి, ఒకటే కంపెనీలో నిలబడి ఆ మెరిటోరియస్గా ఎదిగినవాడు. ఒకటే మాట మాట్లాడే ఆయన మా మిస్సెస్ మాట్లాడుతూ ఉన్నారు, మాకు ఏం ఆశలు లేవు సార్, మాకు మేము సింపుల్ ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మేము టీవీల్లో కనిపిస్తామని మా కల్లో కూడా ఉన్నాం. కానీ మా దురదృష్టం ఇలా కనిపించాం మేము టీవీల్లోనే. నా భర్త చనిపోయినప్పుడు ఇలా మేము టీవీలో కనిపించి మా బతుకులు బయటకు వచ్చినాయి, నా భర్త చనిపోయాడు, అది చెప్పుకోవాల్సిన దుస్థితి మాకు వచ్చిందని. వెళ్ళినప్పుడు బిగినింగ్లో ఆవిడ నన్ను ఎంత ఒకలాగా ఒక నిష్ఠూరంగా మాట్లాడారంటే బాధపడుతున్నారు, మిమ్మల్ని అనకూడదని మళ్ళీ అంటున్నారు. మీరందరూ ఇస్తేనే కదా నమ్మకం. ఇది మోదీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని కదా మేము భరోసాతో కదా మేము వెళ్ళింది. కాక మేము కాశ్మీరు ఇన్ని కోట్ల మంది వెళ్ళారని మీరు అందరూ చెప్తేనే కదా మేము వెళ్ళాం కాశ్మీరు. మమ్మల్ని ఇలా పెట్టేశారు ఏంటనేది ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడ నన్ను నాలో మొత్తం భారతదేశ ప్రభుత్వాన్ని చూశారు ఆవిడ నన్ను. ఆ తిట్లు నేను తీసుకున్నాను.
కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మేజర్ గ్రామ పంచాయతీ దాదాపు 60,000 జనాభా ఉంటుంది. గత కొంతకాలంగా సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఉంది. మురికి కూపంగా తయారైంది. గత మార్చి 5వ తేదీన అవినీతి ఆరోపణల మీద ఉన్న ఈవోను సస్పెండ్ చేశారు. ఈఓఆర్డీని బదిలీ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈవోను కానీ ఈఓఆర్డీని కానీ నియమించలేదు.
ఈవోలు ఈఓఆర్డీలు ఇక్కడికి రావాలంటే భయపడిపోతున్నారు. తెనాలి రామలింగను పిల్లి కథ జ్ఞాపకం వస్తూ ఉంది. ఎవరినేసినా భయపడి పారిపోతున్నారు, ఎవరు రావడం లేదు. పారిశుద్ధ్యం పడకేసింది. పారిశుద్ధ్య సిబ్బందికి, వాటర్ స్కీమ్ సిబ్బందికి గత 6 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదు. వేంపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో 8 గ్రామ సచివాలయాలు ఉన్నాయి. 60 మంది సిబ్బంది ఉన్నారు. ఈవో లేని కారణంగా 2 నెలలుగా వాళ్లకు జీతాలు లేవు. పారిశుద్ధ్యం అధ్వానం అయిపోయింది. మురుగునీటి కాలువలు చెత్త చెదారం ప్లాస్టిక్తో నుంచి నిండిపోయినాయి. మురికి నీరు రోడ్ల మీద ప్రవహిస్తూ ఉంది. పందులు, కుక్కలు, ఆవులు, దోమలు ప్రజలతో సహజీవనం చేస్తూ ఉన్నాయి. మలేరియా, డెంగ్యూ, అతిసార, టైఫాయిడ్ ఈ రోగాలు విజృంభిస్తున్నాయి. భూగర్భ జలాలు అడుగంటిపోయి త్రాగునీటి సమస్య ఉత్పన్నమైంది. ఇంటి పన్ను, నీటి పన్ను రాబట్టే వాళ్ళే లేరు. మొన్న మార్చి 31కి వేంపల్లె గ్రామ పంచాయతీ మార్కెట్ వేలము టైం అయిపోయింది. ఈవో లేని కారణంగా ఫర్దర్గా టెండర్ వేయలేదు. పంచాయతీకి వచ్చే మేజర్ ఆదాయం అదే. ఒక మంచి రైతు బజార్ను దాదాపు సంవత్సరం కిందట నిర్మించారు. కానీ గ్రామ పంచాయతీకి మార్కెట్ శాఖకు సమన్వయం లేని కారణంగా అది నిరుపయోగంగా ప్రారంభానికి నోచుకోకుండా అట్నే ఉంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, ఆయనకు నియోజకవర్గ సమస్యలు పట్టవు. ఆయనకు ఎంతవరకు ప్రతిపక్ష నాయకుని హోదా తప్ప నియోజకవర్గ సమస్యలు పట్టవు. స్థానిక కూటమి నాయకులు ఏమాత్రం పట్టించుకోలేదు. అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు ఉన్నారు, జిల్లా అధికారులు కానీ స్థానిక అధికారులు కానీ. కాబట్టి ఈ నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కనీసం మీరైనా వెంటనే జోక్యం చేసుకోండి. ఇమ్మీడియట్గా వేంపల్లె మేజర్ పంచాయతీకి ఈఓను, ఈఓఆర్డీని నియమించండి. పారిశుద్ధ్య సిబ్బందికి, వాటర్ స్కీమ్ సిబ్బందికి, గ్రామ సచివాలయ సిబ్బందికి వాళ్ళకి జీతాలు ఇవ్వండి. పారిశుద్ధ్యం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. త్రాగునీటి సమస్య మీద దృష్టి సారించండి. రైతు బజార్ను త్వరగా ప్రారంభించేట్టుగా చూడండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ pawan kalyan గారికి విజ్ఞప్తి చేస్తాము.